మాకు సీఎం జగన్ గారు పాదయాత్రలో ఎన్నికల కంటే ముందు సీఎంగా లేనప్పుడు పాదయాత్రలో మాకు ఇచ్చిన హామీ ఏమంటే, తల మీద చే నెత్తి పెట్టి అక్కల్లారా, చెల్లెల్లారా, అమ్మల్లారా, నా అక్కలు నా చెల్లెలు, నేను అధికారం లేకొస్తే మీకు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని గట్టిగా పొగిడి పొగిడి చెప్పినాడు.
చేయి పెట్టి
మేము నిజంగా మాకు సీఎం గారు జగన్ సీఎం అయితే మాకు నిజంగా అంటే అదనంగా ఇస్తాడేమో, మమ్మల్ని ఎంత పైకి తీసుకెళ్తాడేమో అనుకున్నాము. ఈ రోజు ఆయన చేయి నెత్తి మీద పెట్టి పాతాళంలో తొక్కుతాడని ఈ రోజే మాకు అర్థమైంది. మేము ఎనిమిది రోజులు తెలంగాణ సమ్మె చేసినా కూడా ఆయన పూర్తికి రాలేదు. అందుకనే మాకు ఇప్పుడు అర్థమైంది సీఎం ఈ విధంగా చేస్తాడని మేము ఎప్పుడు మా కలలో కూడా రాలేదు. మేము ఆయన గెలిచిన వెంటనే, మాకు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఫస్ట్ మాకే మాకే జీతం పెంచి మమ్మల్ని ఆనందిస్తాడు అనుకున్నాం. కానీ ఇట్లా పాతాళంలో తొక్కి మమ్మల్ని భూంచి వేస్తాడని మేము కలలో కూడా అనుకోలేదు.
ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి లాస్ట్ ఛాన్స్కి రోడ్ల మీదకి వచ్చినాడు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు. కానీ చివరి స్థాయి చివరి స్థితికి వచ్చేసే వరకు మమ్మల్ని అందరినీ రోడ్ల మీద పంపించేసినాడు.